అందరికీ నమస్కారం ఈ రోజు వంద మంది ఉనికిని కోల్పోయి ఆ పోయినటువంటి ఉనికి ఏ విధంగా మరలా వెనక్కి వస్తుందా అనేటువంటి తాపత్రయంలో ఏదో ఒకటి చేసి సెన్సేషనల్ అవ్వాలి అని ప్రయత్నం చేస్తున్నారు ఇది కూటమి ప్రభుత్వం న్యాయానికి ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటి ప్రభుత్వం మీరు ఎట్లా అంటే అట్లా చట్టాన్ని చేతిలో తీసుకుని ప్రవర్తిస్తానంటే ఊరుకుంటానికి గుడ్డు ప్రభుత్వం కాదు తప్పు చేసిన వాడు ఈరోజు కాకపోతే రేపైనా కటకటాల ముందు నిలబడాల్సిందే దానికి ఉదాహరణే ఈరోజు విజయవాడలో జరుగుతున్నటువంటి సంఘటన మీరు కూడా అందరూ చూస్తూ ఉన్నారు ఊరికే కావాలని గొడవకు వస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టేది లేదు ఎవరెవరైతే ఈరోజు ఎస్పీ గారిని కూడా కలిసాం ఎస్పీ గారికి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కోఆర్డినేషన్ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మా అడ్వకేట్తో సహా వచ్చి మరి వివరాలతో సహా ఎస్పీ గారికి ఇవ్వటం జరిగింది ఈ విషయాలన్నింటినీ కూడా మా పార్టీ దృష్టికి అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా అన్ని విషయాలు కూడా తీసుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం ఇంకా ఎన్నికలు కూడా ఉంది కాబట్టి ఇంకా వేరే విషయాలు ఇప్పట్లో మాట్లాడలేము మీ అందరికీ కూడా నమస్కారం మీరు చెప్పిన మాట వాస్తవమే నేను బరస్ట్ అయిన మాట నిజమే నేనేమి శ్రీరామచంద్రుని అని చెప్పలేదే మీకు నాకేం తెలియదని చెప్పలేదే నీవు నా కారు కడ్డం పెట్టి నా డ్రైవర్ మీద నా గన్మెన్ మీద నీ మనుషులు నీ మంది బలాన్ని వేసుకుని తిరగబడతా ఉంటే మేమేమన్నా చేతగానే దద్దమలమా నువ్వు మొండలాగా నువ్వు తిరుగుతూ ఉండి మా మీద తిరగబడే నాకు మీకు ఎవడిచ్చాడు కార్లు అడ్డం పెట్టి ఎల్నికోకుండా కదలని కోకుండా ఎవరి యొక్క స్వేచ్ఛని మీరు ఆపుతారని అడుగుతున్నాం మేము వీళ్ళు ప్రజల సొమ్ముతో బతికేవాళ్ళు ప్రజల సొమ్ము కాజేసేవాళ్ళు దోపిడీదారులు వీళ్ళు తిరగటానికే హక్కు లేనటువంటి వాళ్ళు ఈ నియోజకవర్గంలో వీళ్ళ ఇంటి ముందు రోజు వంట వార్పు జరుగుతుంది కొన్ని కోట్ల రూపాయల డబ్బు లూటీ చేశారు వాటికి సమాధానం చెప్పబడదని ఏదో బొంకుతుంటే సరిపోతుందా నేను తిట్టాను అంటే తిట్టకేం చేస్తారు నీ కారు గడ్డం పెడతాను నీ మోటార్ సైకిల్ గడ్డం పెడతాను నేను కథలు నీకు పెడతాను నువ్వు ఊరుకుంటావా మిత్రమా నువ్వు ఊరుకుంటావా అని అడుగుతున్నా నీకు నీకు ఆవేశం రాదా నేను తిట్టలేదని మీతో చెప్పానా తిడతామే కాదు ఎక్కడ దాకా వెళ్ళాలో అక్కడ దాకా వెళ్తాం ఎవడు పద్ధతి కోల్పోయినా మంచితనం ఉన్నాను మంచితనంగా ఉంటాం ఫ్రెండ్లీగా ఉంటే ఫ్రెండ్లీగా ఉంటాం అనేక మంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కలిశారు రాత్రి మొమ్మల్ని మాకు సేకండ్లు ఇచ్చారు మాతో మాట్లాడారు పెళ్ళిళ్ళలో నమస్కారం పెట్టి నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టి వచ్చావు నీకు సంస్కారం లేదు కాబట్టి నువ్వు సంస్కార హీనుల్లాగా ప్రవర్తిస్తున్నావు కబడ్దార్ ఏమనుకుంటున్నావు కబడ్దార్ మంచిగా ఉన్నంతసేపు సేపు ఎవరి జోలికి చేమకి కూడా ఈ నియోజకవర్గంలో హాని జరగడానికి వీలెదు వైఎస్ఆర్ నాయకుల్ని కార్యకర్తలను కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత మాకుంది ఇది డెమోక్రసీ వాళ్ళకు కూడా మేము ఎష్యూర్ చేస్తాం అంతే తప్ప తప్పు నడిచినా నడిపించినా మెసిలేదు లేదు కదిలేదు లేదు అది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నా థ్యాంక్ యూ దుర్భాషలాడాను కదా ఎందుకు ఆడాల్సి వచ్చింది నేను ఆడే అవసరం ఎందుకు వచ్చిందని ఆలోచించలే మీరు దానికి సరిపోయే మనుషులే జేబు దొంగల మెరుగు మీకన్నా ఆయన ఆయన బాబు ఆయన కార్యకర్తలు వాళ్ళు చేసినటువంటి లూటీలు ఒకటి రెండు కాదు గ్రామాల్లో రోడ్లు పోస్తుంటే గవర్నమెంట్ మారిపోతే ఆ పైపులు అమ్ముకున్నటువంటి హీనస్థితి గ్రామాల్లో పనిచేద్దామని సిమెంట్ రోడ్డు పోద్దామని ఇసుక కంకర సిమెంట్ పెడితే అవి నీ కార్యకర్తలు నువ్వు అమ్ముకున్నటువంటి దిగజారిన పరిస్థితి నీకు మాకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది మీ బ్రతుకే చందాలు వేసుకుని బ్రతికే బ్రతుకు గుళ్ళు మీద హుండీల మీద డబ్బులు తీసుకుని ట్రస్ట్ అని చెప్పి ఒక్క పేదవాడికి కూడా పది పైసలు సాయం చేయకోకుండా ఆ సాయిబాబా బొమ్మ పెట్టుకుని ఆ డబ్బులు తింటూ బతికేటువంటి కుటుంబం మీ కుటుంబం మీరా ఏదో కర్మగాలి గాలి ఆ గాలిదోలు నువ్వు ఎమ్మెల్యే అయ్యావు తప్ప ఆ జగన్గడ్ పుణ్యం అంట నువ్వు ఎమ్మెల్యే ఈ నియోజకవర్గానికి నీది నీ ఫ్యామిలీది ఒక బతుక కనీసం ఒక్కొక్క కూడా అన్నం అయినటువంటి బతుకునిది నీ ఇంటికాడ కాపలా కాసి కో కూడా అన్నం పెట్టలేనటువంటి బతుకునిది మీరు మా గురించి మాట్లాడతారా కోట్లాది రూపాయల డబ్బు కాజేసి ఏదో మామూలుగా శ్రీరంగనీతులు చెప్తున్నావేంటి శ్రీరంగ నీతులు నీ దగ్గర నిజాయితీ ఉంటే నువ్వు తప్పు చేయకపోతే నువ్వు ఎందుకు పామాయిలు కొయలేకపోతున్నావు ఎందుకు కొయ్యలేకపోతున్నావు ఎందుకు కోకో కోపరి కోయలేకపోతున్నావు నువ్వు తప్పు చేయలేదా నువ్వు తప్పు చేసావని నీ బాబు ఒప్పుకోలేదా పెద్దల్లో బేర కూరగాయలు బేరాలు ఆడుతున్నావు కూరగాయల బేరాలు ఎవరితో ఆడతారు కూరగాయల బేరాలు ఎవరి దగ్గర డబ్బు కొట్టేశారో వాళ్ళు డబ్బులు కట్టండి పంది కొకులలాగా బొక్కారు కాబట్టి ఆ డబ్బులు కట్టి క్షమాపణ అడగండి నీకు ప్రజాస్వామ్యంలో తప్పు చేసినా మళ్ళీ ఆ తప్పును సరించుకునేటువంటి రైటు మన ఇండియన్ డెమోక్రసీ సిస్టంలో ఉంది అపాల్జీ చెప్పు క్షమాపణ చెప్పు మళ్ళీ అప్పీల్ చేయి పబ్లిక్ వచ్చి నీ దగ్గర దమ్ముంటే ప్రజాక్షేత్రంలో కొట్లాడికెళ్ళు నేను ఎవడు కాదండవు గాలి కొట్టుకొచ్చి గెలిచావు ఒకసారి కానీ నీ ఇష్టానుసారంగా ఏది పడితే అది కారాటం పెట్టకుండా పెట్టానని అబద్ధం చెప్పేయండి హీనమైన బతుకు కాదు మాది చూపిస్తా అప్పుడు మీకు బహిరంగ క్షమాపణ చెప్తాడా ఆ విజయల్స్ మీకు ఇస్తా అప్పుడు ఈ పక్కన అది వేయండి ఈ పక్కన ఇది వేయండి అది కాదో అవునో చూసుకోండి డే టు టైంతో సహా కంప్లీట్ వీడియో ఉంది అది నా కారులో కెమెరా ఉంది కూడా రికార్డ్ చేసింది నా కారులోనే కెమెరా ఉంది అది రికార్డ్ చేసిందే తప్ప నేను పెట్టింది కాదు అది నేను ఇంటికి తర్వాత వెళ్ళిందా రాత్ర ఆ కెమెరా ఉన్న విషయం నాకు తెలియదు డ్రైవర్ చెప్పాడు మన కెమెరాలో మొత్తం అంతా ఉందండి నేను దొంగ టీవీ కూడా ఇవి కావాలండి ఓకేనా థ్యాంక్ యూ తమ్ముళ్ళు